Telugu audio book ఛానల్కు స్వాగతం. You can win, మీరు విజయాన్ని సాధించగలరు. విజయం, సక్సెస్, విజయానికి అవసరమైన వ్యూహాలు. Chapter three part two. మీరు అనుకుంటే, మీరు ఓడిపోయానని అనుకుంటే మీరు ఓడినట్టే. మీరు సాహసించటానికి వెనకాడితే మీరు సాహసించినట్టే. మీరు విజయం కోరుకుని కూడా విజయం పొందలేననుకుంటే దాదాపు మీరు విజయాన్ని సాధించలేరనే చెప్పొచ్చు. మీరు అంతా పోగొట్టుకుంటారని అనుకుంటే పోగొట్టుకున్నట్టే. ఎందుకంటే ప్రపంచంలో మనం ఎందరినో చూస్తాం. విజయం మొదలయ్యేది ఒక మనిషి గెలవాలని అనుకున్నప్పుడే. అంతా మనం అనుకోవటంలోనే ఉంది. మీరు వెనకబడిపోయారని అనుకుంటే వెనకబడినట్టే. మీరు ఎత్తుకి ఎదగాలంటే మీ ఆలోచనలు కూడా ఎదగాలి. మీ మీద మీకు నమ్మకం ఏర్పడినప్పుడే మీరు ఏదైనా బహుమతిని గెలుచుకోగలుగుతారు. జీవిత పోరాటాలు ఎప్పుడూ బలమైన వ్యక్తుల్నే బాధపెట్టవు. కానీ ఎప్పటికైనా సరే గెలిచినవాడు తను గెలవగలడన్న విశ్వాసం ఉన్నవాడే. అన్నిటికన్నా గొప్ప బహుమతి. ఈ లోకంలోని ప్రాణులన్నిటిలోకి శారీరకంగా బలహీనుడు మనిషే. మనిషి పక్షిలాగా ఎగరలేడు, చిరుతపుల్లాగా పరిగెత్తలేడు, మొసల్లాగా ఈదలేడు, కోతిలాగా చెట్లు కూడా ఎక్కలేడు. గద్దకున్న వాడైన చూపు మనిషికి లేదు. అడవి పిల్లికున్నలాంటి గోళ్లు, కోరపళ్ళు అతనికి లేవు. శారీరకంగా మనుషులు అశక్తులు. తమని తాము రక్షించుకోలేరు. ఒక చిన్న పురుగు వారిని చంపగలదు. కానీ ప్రకృతి న్యాయం చేకూర్చే జాలిగుండె కలది. మనిషికి ప్రకృతి ప్రసాదించిన గొప్ప వరం అతనికి ఆలోచించగల సామర్థ్యాన్నివ్వటం. మనిషి తన చుట్టూ తనకి కావలసిన వాతావరణాన్ని సృష్టించుకోగలడు. కానీ జంతువులు ఉన్న వాతావరణానికి అనువుగా తమను తాము మార్చుకుంటాయి. కానీ విచారకరమైన విషయం ఏమిటంటే ఈ గొప్ప బహుమతిని ప్రకృతి ప్రసాదించిన ఆలోచించటం అనే ఈ శక్తిని పూర్తిగా ఉపయోగించుకునేవాళ్ళు చాలా తక్కువ. ఓడిపోయేవాళ్లు రెండు రకాలు: ఆలోచించకుండా పనిచేసేవాళ్లు, ఆలోచించినా పనిచేయని వాళ్ళు. జీవితంలో ఆలోచనా శక్తి అనేదాన్ని ఉపయోగించుకోకుండా జీవించేవాళ్లు గురి చూడకుండా ఒక లక్ష్యాన్ని కొట్టే ప్రయత్నం చేసేవాళ్లే అవుతారు. జీవితం అనేది ఒక కాఫీ హోటల్ లాంటిది. మీరు ఏం తినాలనుకుంటున్నారో వాటిని ఎంచుకుని తిన్నాక డబ్బు చెల్లించటమే. మీరు డబ్బు చెల్లించడానికి సిద్ధపడితే ఏది కావాలంటే అదే దొరుకుతుంది. సెల్ఫ్ సర్వీస్ ఉన్న హోటల్లో ఎవరో వచ్చి మీకు కావాల్సినవి వడ్డిస్తారని ఎదురుచూస్తూ కూర్చుంటే ఎల్లకాలం అలా ఉండిపోవలసిందే. జీవితం కూడా అంతే. మీరు విజయం పొందాలంటే ఎంపిక చేసుకుని డబ్బు చెల్లించాలి. జీవితం అవకాశాలు ఎంచుకోవటాలతోనూ దొరికిన వాటితో సర్దుకుపోవడాలతోనూ నిండి ఉంటుంది. Life is full of choices and compromises. అదృష్టం అనేది కాకతాళీయంగా సంభవించేది కాదు. అది మనం ఎన్నుకునే ఒక అవకాశం. అదృష్టం అనేది వేచి ఉండాల్సిన ఒక వస్తువు కాదు. అది మనం సాధించవలసిన వస్తువు. William Jennings Bryan. మొదటిసారి చదివినప్పుడు పై వాక్యాల్లో ఏదో వైరుధ్యం ఉందని అనిపించవచ్చు. ఎంచుకోవటం, సర్దుకుపోవటం అనేవి ఒకదానికొకటి విరుద్ధమైనవి. జీవితం ఎంచుకోవటాలతోనే నిండి ఉంటే ఇక సర్దుకుపోవడం అనే ప్రశ్న ఎక్కడుంది? కానీ సర్దుకుపోవటం అనేది కూడా ఒక రకంగా చూస్తే ఎంచుకోవటమే. ఇది ఎలాగో పరిశీలిద్దాం. జీవితం ఎంచుకోవటాలతో ఎలా నిండి ఉంది?
How is life full of choices? మనం అతిగా తింటే లావెక్కడాన్ని ఎంచుకున్నట్టే. అలాగే ఎక్కువగా తాగితే మర్నాడు తలనొప్పి కొని తెచ్చుకోవటాన్ని ఎంచుకుంటాం. తాగి వాహనాన్ని నడిపితే మనం చనిపోవటం లేక ఇంకొకరిని చంపటం అనే ప్రమాదాన్ని ఎంచుకుంటున్నాం. ఇతరులతో మనం సరిగ్గా ప్రవర్తించకపోతే వాళ్ళు కూడా మనతో అదే విధంగా ప్రవర్తించొచ్చనే నిజాన్ని ఎంచుకుంటున్నట్టే. మనం ఇతరుల్ని పట్టించుకోకపోతే వాళ్ళు కూడా మనల్ని పట్టించుకోరు. ఇది కూడా మనం కోరి ఎంచుకోవటమే అవుతుంది. ఎంచుకోవటానికి ఫలితాలు కూడా ఉంటాయి. నిజమే, మనకి ఎంచుకునే స్వతంత్రం ఉంది. కానీ ఎంపిక చేశాక అది మనని అదుపులో ఉంచుతుంది. విభిన్నంగా ఉండటానికి మనందరికీ సమాన అవకాశాలున్నాయి. ఎంచుకోవలసింది మనమే. జీవితం కుమ్మరి వంటిది. ఒక కుమ్మరి మట్టిని తనకిష్టం వచ్చిన ఆకారంలో మలుస్తాడు. అదేవిధంగా మనం జీవితాల్ని మన ఇష్టం వచ్చినట్టు మలుచుకోవచ్చు. జీవితం అంతా సర్దుకుపోవటమే అని ఎలా అనగలం? How is life full of compromises? జీవితం అంటే కేవలం పండగ చేసుకోవటం, ఆనందంగా ఉండటమే కాదు. అందులో బాధ, నిరాశ కూడా ఉంటాయి. ఊహించనివి జరుగుతాయి. ఒక్కోసారి అంతా తలకిందులవుతుంది. మంచివారికి చెడు అనుభవాలు కలుగుతాయి. అంగవైకల్యం, పుట్టికతో వచ్చే శారీరక లోపాలు సంభవించటం మన చేతుల్లో ఉండదు. మనం ఏ పరిస్థితుల్లో పుట్టాలో, మన తల్లిదండ్రులు ఎలాంటివారో ఎంచుకోవటం మన వల్ల కాదు. అంతా మీకు ప్రతికూలంగానే ఉంటే బంతి మీరు అనుకున్న వైపుకి కాక మరొక వైపుకి పోతే మీరేం చేస్తారు? ఏడుస్తూ కూర్చుంటారా లేక బంతిని తీసుకొని పరిగెత్తుతారా? ఆ విషయం మీరే నిర్ణయించుకోవాలి. వాతావరణం ప్రశాంతంగా ఉన్న రోజు ఒక చెరువులో వందల కొద్దీ బోట్స్ different directions వెళ్తూ ఉంటాయి. గాలి ఒకే దిశగా వీస్తున్నా పడవలన్నీ వేర్వేరు దిక్కులుగా ప్రయాణం చేస్తుంటాయి. ఎందుచేత? అది తెరచాప నిర్మాణంపై ఆధారపడి ఉంటుంది. ఆ తెరచాప ఎలా అమర్చాలో నిర్ణయించేది నావికుడు. మన జీవితాలు అంతే. గాలి ఎటు వీచాలో మనం నిర్ణయించలేం. కానీ ఆ వీస్తున్న గాలికి అనుగుణంగా తెరచాప ఎలా అమర్చాలనేది నిర్ణయించాల్సింది మనమే. ఒక వ్యక్తి ఆరోగ్యము, సంతోషము, విజయము అతని పోరాట పటిమ మీద ఆధారపడి ఉంటుంది. జీవితంలో మనకి ఎటువంటి అనుభవాలు కలుగుతున్నాయనేది ముఖ్యం కాదు, వాటిని మనం ఎలా ఉపయోగించుకుంటున్నామనేదే ముఖ్యం. జార్జ్ అలెన్. మనం ప్రతిసారి పరిస్థితుల్ని ఎంచుకోలేకపోవచ్చు, కానీ మన attitude ని మనమే నిర్ణయించుకోవచ్చు. గెలిచిన వాడిలాగా ప్రవర్తించాలా, ఓడిన వాడిలాగా ప్రవర్తించాలా అని ఎంచుకోవాల్సింది మనమే. మన భవిష్యత్తును నిర్ణయించేది మనం ఉన్న పరిస్థితి కాదు, మన మనోవైఖరి. ఒక రెయిన్బో తయారవ్వాలంటే ఎండ, వాన రెండూ కావాలి. మన జీవితాలు కూడా అంతే. జీవితంలో సుఖము, దుఃఖము, మంచి చెడు, చీకటి వెలుగు అన్నీ ఉంటాయి. ప్రతికూల పరిస్థితుల్ని ఎదుర్కొని నిలబడగలిగితే మన మనోబలం ఇనుమడిస్తుంది. జీవితంలో వచ్చే అన్ని సంఘటనల్ని మనం నిర్ణయించలేం, కానీ వాటిని ఏ విధంగా ఉపయోగించుకోవాలో, ఎదుర్కోవాలో అనేది మన చేతుల్లోనే ఉంటుంది.
Richard Blake Nayden Saint Louis World ఫేర్లో Indian tea అమ్మాలని ప్రయత్నించాడు. అది చాలా వేడిగా ఉండటం వల్ల ఎవరూ దాన్ని రుచి చూడ్డానికి కూడా ఇష్టపడలేదు. బ్లెక్నైడెన్ చల్లని పానీయాలు చక్కగా అమ్ముడవటం గమనించాడు. అప్పుడు అతనికి ఒక ఆలోచన తట్టింది. టీలో ఐస్ కలిపి కాస్త పంచదార వేసి చల్లని పానీయంగా అమ్మాలని అనుకున్నాడు. జనం దాన్ని చాలా ఇష్టపడ్డారు. ice tea అనేది మొదటిసారిగా జనానికి పరిచయం చేయబడింది. మనం ఉడతలు ఏరుకు తినే ఓక్ చెట్టు గింజల్లాంటి వాళ్ళం కాదు. ఆ గింజకి తాను ఒక మహావృక్షం కావాలో ఉడతకి ఆహారం కావాలో నిర్ణయించుకునే శక్తి ఉండదు. మనుషులకుంటుంది. ప్రకృతి మనకొక నిమ్మ పండునిస్తే అయ్యో ఇలాంటి పండిచ్చిందే ఎలా తింటాం అని ఏడవ్వచ్చు, లేదా దాంతో రసం చేసుకుని తాగొచ్చు. అన్నీ అనుకున్నట్టు జరగనప్పుడు అప్పుడప్పుడు అలా జరగటం సహజమని మీరు దానికి బాధ్యతతో గాని కోపంగా గాని స్పందించవచ్చు. ఆ నిర్ణయం మీదే. ఒక వ్యక్తిని విజయవంతుడిగా చేసే గుణాలు. Qualities that make a person successful. ఒకటి, కోరిక, Desire. విజయం సాధించాలన్న ప్రేరణ ఏదో ఒక లక్ష్యాన్ని సాధించాలనే తపన వల్ల కలుగుతుంది. నెపోలియన్ హిల్ మనిషి మనసులో ఆలోచన, నమ్మకం ఉంటే మనసు అనుకున్న దాన్ని సాధించగలుగుతుంది అంటాడు. ఒక యువకుడు Socrates ని విజయానికి రహస్యం ఏమిటని అడిగాడు. Socrates అతన్ని మర్నాడు నది దగ్గరికి రమ్మన్నాడు. వాళ్ళిద్దరూ నది ఒడ్డున కలిశారు. Socrates ఆ యువకుణ్ణి నదిలోకి తనతో పాటు నడవమన్నాడు. నదిలో నీళ్లు వాళ్ల మెడదాకా రాగానే Socrates హఠాత్తుగా ఆ యువకుడి తల పట్టుకుని నీళ్లల్లో ముంచాడు. అతను బయటికి రావాలని గిలగిల్లాడాడు. కాని Socrates బలవంతుడు, తన పట్టు వదల్లేదు. యువకుడు నీలంగా మారటం చూసి Socrates అతని తలని నీటిపైకి లేపాడు. పైకి రాగానే ఆ యువకుడు చేసిన మొట్టమొదటి పని గుండెల నిండా గాలి పీల్చుకోవటం. Socrates అతన్ని నీళ్లల్లో ఉన్నప్పుడు నువ్వు అన్నిటికన్నా ముఖ్యంగా కావాలని కోరుకున్నదేమిటి అని అడిగాడు. గాలి అని ఆ యువకుడు జవాబు చెప్పాడు. అదే విజయంలోని రహస్యం. నీకు నీటి అడుగున గాలి కావాలని అనిపించినంతగా విజయం కావాలని కోరిక కలిగితే అది నీకు లభిస్తుంది అన్నాడు Socrates. దీనిలో ఇంతకన్నా పెద్ద రహస్యమేమీ లేదు. తీవ్రమైన కోరికే అన్ని సాధనలకి మొదటి మెట్టు. ఒక చిన్న మంట ఎక్కువ వేడిమినివ్వనట్టే బలహీనమైన కోరిక గొప్ప ఫలితాలను ఇవ్వలేదు. రెండు, నిబద్ధత, Commitment. విజయాన్ని సాధించిన మానవుడిగా తయారవ్వాలని ప్రయత్నించకు. విలువల్ని సంపాదించుకున్న మానవుడిగా రూపొందాలని ప్రయత్నించు. Albert Einstein. సమగ్రత, వివేకము అనేవి నిబద్ధతని నిలిపి ఉంచే రెండు స్తంభాల వంటివి. ఈ స్తంభాల ఆధారంతోటే మనం నిబద్ధతని నిర్మించుకోవాలి. ఒక మేనేజర్ తన కింద పనిచేస్తున్న వారితో అన్న మాటలు ఈ విషయాన్ని స్పష్టం చేస్తాయి. డబ్బు పోగొట్టుకున్నా నిబద్ధతని వదులుకోకపోవటం అనేదే సమగ్రత. ఇక వివేకం అంటే అటువంటి నిబద్ధతలను ఆలోచనారహితంగా చెయ్యకపోవటం. ప్రాస్పరిటీ, సక్సెస్ అనేవి మన ఆలోచనలు, నిర్ణయాల యొక్క ఫలితాలు. ఎటువంటి ఆలోచనలు మన జీవితాన్ని శాసించాలా అనే విషయాన్ని మనకు మనమే, అంటే ఎవరికి వారే నిర్ణయించుకోవాలి. విజయం అనేది హఠాత్తుగా లభించదు. అది మన attitude యొక్క ఫలితమే. గెలుపు కోసం Commitment అవసరం. గెలుపు కోసం ఆడటంలోనూ ఓడిపోకుండా ఉండటానికి ఆడటంలోనూ చాలా తేడా ఉంది.
గెలవాలని ఆడేటప్పుడు మనం ఉత్సాహంగానూ Commitment తోనూ ఆడతాం. ఓడిపోకుండా ఉండాలని ఆడినప్పుడు మన స్థానం బలహీనంగా ఉంటుంది. ఆ పరిస్థితిలో మనం ఓటమిని నివారించడానికి ఆడతాం. మనందరికీ గెలుపు కావాలి, కానీ చాలా తక్కువ మంది మాత్రమే గెలుపుకి కావలసిన ప్రిపరేషన్కి సిద్ధంగా ఉంటారు. గెలిచేవారు గెలవటానికి తమను తాము సిద్ధం చేసుకుంటారు, Commitment తో ఉంటారు. గెలుపు కోసం ఆడటం అనేది ప్రేరణ నుంచి పుడుతుంది, కానీ ఓటమిని నివారించడానికి ఆడటం అనేది అసహాయత వల్ల కలుగుతుంది. ఆదర్శవంతమైన పరిస్థితులంటూ ఏవీ ఉండవు, ఉండటానికి వీల్లేదు. ఏదైనా లక్ష్యాన్ని చేరాలంటే నీటి ప్రవాహంలో కొట్టుకుపోవటం గాని లంగరు వేసుకుని కూర్చోవటం కానీ సరైన పద్ధతి కాదు. ఒక్కోసారి మీరు గాలివాటుగా ప్రయాణించాల్సి వస్తుంది, కానీ ఒక్కోసారి దానికి ప్రతికూలంగా ఎదురుగాలిలో కూడా వెళ్ళవలసి రావచ్చు. కానీ గాలివాటం ఎలా ఉన్నా మీరు ప్రయాణం చెయ్యక తప్పదు. ప్లేయర్స్కు ట్రైనింగ్ ఇచ్చే ఏ కోచ్నైనా ఏ ప్లేయర్నైనా ఉత్తమమైన జట్టుకి పనికిరాని జట్టుకి తేడా ఏమిటని అడిగి చూడండి. ఆటగాళ్ల శరీర నిర్మాణంలో, ప్రతిభలో, సామర్థ్యంలో ఏమీ తేడా ఉండదు. అన్నిటికన్నా పెద్ద తేడా emotions కి సంబంధించింది. గెలిచే జట్టుకి Commitment ఉండటం చేత కొంచెం ఎక్కువ ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి గెలవాలన్న కోరిక చాలా బలంగా ఉంటుంది. గెలిచేవాడికి పోటీ కష్టంగా ఉన్న కొద్దీ ఎక్కువ ప్రోత్సాహం ఉంటుంది, ఎక్కువ ప్రేరణ ఉంటుంది, ఎక్కువ బాగా ఆడతారు, గెలుపు ఎక్కువ తీయగా ఉంటుంది. కొత్త సవాళ్లు కొత్త అవకాశాలను సృష్టిస్తాయి. చాలా మటుకు ప్రతికూల పరిస్థితుల్లోనే ఆటగాళ్ల ఆట బాగా రాణిస్తుంది. అలాంటప్పుడే వాళ్ళు తమ emotions నుంచి శక్తిని వాడుకుంటారు. నేను అలసిపోయి విశ్రాంతి తీసుకోవాలని అనుకున్నప్పుడు నాతో రానున్న పోటీలో పాల్గొనే వ్యక్తి ఏం చేస్తున్నాడా అని చూస్తాను. అతను practice చేస్తూ కనిపిస్తే నేను ఇంకా బాగా పట్టుపట్టడం practice చేస్తాను. అతను స్నానం చేస్తూ కనిపిస్తే నా practice ని ఇంకా తీవ్రతరం చేస్తాను. Dan Gable, Olympic gold medalist in wrestling. గెలుపన్నది మనం సాధించే విజయాల్లో లేదు, సాధించటంలో ఉంది. కొంతమంది ఓడిపోతామేమోనన్న భయం వల్ల అసలు ప్రయత్నమే చేయరు. కానీ తామున్న స్థానంలోనే ఉండటానికి కూడా ఇష్టపడరు. వెనకబడతామేమో అని వారికి భయం. ఎటు చూసినా ఆపదే. సముద్రం లోపలికి వెళ్లే ఓడలు తుఫాన్ని ఎదుర్కోవలసిన పరిస్థితి ఏర్పడొచ్చు. కానీ ఒడ్డునే ఉంటే ఎలాగూ తుప్పుపట్టి పాడవక మానవు. అవి అలా పాడవడానికి నిర్మించబడలేదు. గెలవటానికి ఆడటంలోనూ ఓడిపోకుండా ఉండటానికి ఆడటంలోనూ గల తేడా ఏంటంటే మీకు Commitment ఉండదు. నష్టపోవటానికి సిద్ధపడి ముందుకి పోలేరు. గెలవటానికి ఆడేవాళ్లు ఒత్తిడిని ఆధారం చేసుకుని ప్రయత్నిస్తారు. ఓడిపోకుండా ఉండటానికి ఆడేవాళ్లు గెలుపు ఎలా పొందాలో తెలుసుకోలేరు. ఒత్తిడి వల్ల గెలవటానికి ఆడేవాళ్లు గట్టిగా ప్రయత్నిస్తారు. ఓడిపోకుండా ఆడేవారిలోని వ్యక్తిని ఈ ఒత్తిడి హరించి వేస్తుంది. వాళ్ళు గెలుపుని కోరుకుంటారు. కానీ ఓడిపోతామేమో అనే భయం వల్ల వాళ్ళు తమ సామర్థ్యాన్ని పూర్తిగా ఉపయోగించుకోలేకపోతారు. ఓడిపోతామేమో అన్న చింత వల్ల వారి శక్తి నశిస్తుంది.
గెలవటానికి అవసరమైన ప్రయత్నాలపై వారి దృష్టిని కేంద్రీకరించలేరు. ఓడిపోయేవారు భద్రత కోరుకుంటారు, గెలిచేవారు అవకాశం కోసం చూస్తారు. ఓడిపోయేవారికి చావు కన్నా జీవితాన్ని చూస్తేనే ఎక్కువ భయం. ఓడిపోవటం నేరం కాదు, కానీ అసలు ప్రయత్నించకపోవటం పెద్ద తప్పు. ఒక వ్యక్తి జీవితం యొక్క నాణ్యత వారు సాధించదలిచిన అత్యుత్తమ లక్ష్యాల పట్ల వారికున్న Commitment ని బట్టి ఉంటుంది. వారు ఏ రంగంలో ఈ లక్ష్యాన్ని సాధించాలనుకున్నా సరే ఈ Commitment ఉండి తీరాలి. విన్స్ లొంబార్డి. దృఢ విశ్వాసం నిబద్ధతనిస్తుంది. ఇష్టాయిష్టాలకి విశ్వాసానికి ఒక తేడా ఉంది. ఇష్టాయిష్టాలు మార్పు చెందవచ్చు, కానీ విశ్వాసాలు అలా కాదు. ఒత్తిడి వల్ల ఇష్టాయిష్టాలు ప్రభావితం అవుతాయి, కానీ విశ్వాసాలు ఇంకా దృఢత్వం సంపాదించుకుంటాయి. అందుకే మంచి విలువల్ని కలిగి ఉండటం చాలా ముఖ్యం. అప్పుడే మన విశ్వాసాలకి కూడా విలువ ఉంటుంది. అటువంటి విశ్వాసాలే నిబద్ధతని కలిగజేస్తాయి. త్రీ. బాధ్యత, Responsibility. కోరికగా మార్పు చెందే కర్తవ్యమే చివరికి ఆనందాన్ని, సంతృప్తిని ఇస్తుంది. జార్జ్ గ్రిటర్. మంచి నడవడి గలవాళ్లు బాధ్యతల్ని స్వీకరిస్తారు. వాళ్ళు నిర్ణయాలు తీసుకుని తమ జీవిత గమ్యాన్ని నిర్ధారణ చేసుకుంటారు. బాధ్యతలు నిర్వహించటం అంటే నష్టపోవటానికి వెరవకపోవటమే, చేసిన పనికి బాధ్యత ఒప్పుకోవటమే. అది ఒక్కొక్కప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. ఎక్కువ మంది ఇబ్బందుల్ని తప్పించుకుంటూ బాధ్యతల్ని స్వీకరించకుండా స్తబ్దుగా జీవితాన్ని వెళ్ళబుచ్చుతారు. జీవితం ఎటు తీసుకుపోతే అటు వెళ్తూ ఏదో జరుగుతుందని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ కోరింది జరిగేట్టు ప్రయత్నం చేయరు. బాధ్యతల్ని స్వీకరించటం అంటే మూర్ఖంగా కాకుండా ఆలోచించి అడుగులు వేయటం. అంటే కష్టనష్టాలన్నిటినీ బేరీజు వేసుకుని అన్నిటికన్నా సరైన నిర్ణయం తీసుకుని కార్యసాధనలోకి దిగటమే. బాధ్యత గలవాళ్లు ఈ లోకం తమకి రుణపడి ఉందని, వాళ్ళ జీవితాలకి అదే బాధ్యత వహించాలని అనుకోరు. బలవంతుల్ని బలహీనుల్ని చేయటం ద్వారా బలహీనుల్ని బలవంతులుగా చేయలేవు. ధనికుల్ని పేదవారిగా చేసి పేదవారిని ధనికులుగా చేయలేవు. అప్పు తీసుకున్న డబ్బుతో నువ్వు బలమైన భద్రతను ఏర్పరచుకోలేవు. జీతం ఇచ్చేవాణ్ణి పడగొట్టి జీతగాడికి సహాయపడలేవు. ఒక వ్యక్తిలో ఉన్న చొరవని, స్వాతంత్ర్యాన్ని దోచుకుని అతని వ్యక్తిత్వాన్ని, ధైర్యాన్ని నిర్మించలేవు. వర్గద్వేషాన్ని రగిలించి మనుషుల్లోని సోదర భావాన్ని పెంచలేవు. నువ్వు సంపాదించే దానికన్నా ఎక్కువ డబ్బు ఖర్చు చేసి కష్టాలను తప్పించుకోవాలని చూడలేవు. మనుషులు తమకి తామై చేసుకోగల పనుల్ని నువ్వే చేసి ఎల్లకాలం వారికి సహాయపడలేవు. Abraham Lincoln. మీరు మంచు పర్వతాల్ని ఎక్కేటప్పుడు, యుద్ధం చేస్తున్నప్పుడు ఒకే ఒక చిన్న తప్పు వల్ల మీరు మరణించవచ్చు. కానీ మనలో చాలా మందికి ఆ తప్పులకి మనం స్పందించే విధానమే ప్రధానమవుతుంది. బాధ్యత గలవారు ఆ తప్పుల్ని ఒప్పుకుని వాటి నుంచి పాఠం నేర్చుకుంటారు. కానీ కొంతమంది ఎప్పటికీ నేర్చుకోరు. మనం చేసే తప్పుల విషయంలో మూడు విధాలుగా మనం స్పందించవచ్చు. వాటిని పట్టించుకోకుండా ఉండడం, ఇగ్నోర్ దెమ్.
చెయ్యలేదని అనుకోవటం, డినై దెమ్. తప్పుల్ని ఒప్పుకుని వాటి నుంచి పాఠం నేర్చుకుని వాటిని మళ్లీ చేయకుండా ఉండటం. ఈ మూడో పని చేయటానికి ధైర్యం కావాలి. దానిలో నష్టపోయే ప్రమాదం ఉంది, కానీ చివరికి అది మంచి ఫలితాన్నే ఇస్తుంది. అలా చేయకుండా మనం మన తప్పులు సమర్థించుకోవడం మొదలు పెడితే మనం జీవితాల్ని ఆ తప్పుల చుట్టూ నిర్మించుకోవడం మొదలుపెట్టిన వారం అవుతాం. అవే మన జీవితాల్లో కేంద్ర బిందువులుగా తయారై మనం ఎన్నటికీ వాటిని అధిగమించలేం. ఏదైనా అపసవ్యంగా జరిగితే నెగిటివ్ attitude గల వాళ్ళు ఇతరుల్ని తప్పు పట్టడం మొదలు పెడతారు. ఒక కంపెనీ ప్రెసిడెంట్ రిటైర్ అయ్యాడు. అతనికి సెండ్ ఆఫ్ మీటింగ్ ఏర్పాటు చేశారు. అది పూర్తయ్యాక అతను కొత్తగా రాబోయే ప్రెసిడెంట్కి రెండు కవర్లు ఇచ్చాడు. ఒక దాని మీద నెంబర్ వన్ అని, రెండో దాని మీద టూ అని రాసున్నాయి. ఆ తర్వాత కొత్త ప్రెసిడెంట్తో పాత ప్రెసిడెంట్, మీకెప్పుడైనా కంపెనీ నడపటంలో ఎటూ పోలేని పరిస్థితి ఎదురైతే దాన్ని మీరు స్వయంగా తేల్చలేకపోతే ఒకటో నంబర్ కవర్ని తెరిచి చూడండి, మరోసారి అలాంటి సమస్య ఎదురైతే రెండో కవర్ తెరవండి అన్నాడు. కొన్నేళ్ల తర్వాత ఒక పెద్ద సమస్య ఏర్పడింది. ప్రెసిడెంట్ మొదటి కవర్ తెరిచి చూశాడు. అందులో ఈ సమస్యకు బాధ్యత మీకు ముందు మీ స్థానంలో ఉన్న వ్యక్తిదని చెప్పండి అని రాసుంది. ఇలా కొన్ని సంవత్సరాలైన తర్వాత మరో పెద్ద సమస్యని ఎదుర్కోవాల్సి వచ్చింది. ప్రెసిడెంట్ రెండో కవర్ తెరిచాడు. అందులో నీ తర్వాత రాబోయే ప్రెసిడెంట్ కోసం రెండు కవర్లు సిద్ధం చెయ్యి అని ఉంది. నాలుగు, కష్టపడి పనిచేయటం, Hard Work. అదృష్టమా? నాకు అదృష్టం గురించి ఏమీ తెలీదు. నేనెప్పుడూ అదృష్టాన్ని నమ్ముకోలేదు. అలా నమ్ముకునే వాళ్ళంటే నాకు భయం. అదృష్టం అంటే నా ఉద్దేశంలో వేరే అర్థం ఉంది. కష్టపడి పనిచేయటం, ఏది అవకాశమో ఏది కాదో తెలుసుకోవటం. Lucille Ball. విజయం అనేది మీకు హఠాత్తుగా దొరికేది కాదు. దానికి చాలా ప్రిపరేషన్ అవసరం. దానికోసం ప్రయత్నించే వాళ్ళకి సత్ప్రవర్తన కూడా అవసరం. ప్రతివారికి గెలవాలనే ఉంటుంది. కానీ గట్టి ప్రయత్నంతో పాటు అందుకు అవసరమైన సమయాన్ని వెచ్చించి గెలుపు సంపాదించుకునే ప్రయత్నం చేయడానికి మాత్రం ఇష్టపడరు. దానికి చాలా క్రమశిక్షణ, త్యాగము కావాలి. కేవలం కష్టపడి పనిచేయటం తప్ప మరో మార్గం లేదు. Henry Ford. మీరు ఎంత తక్కువ కష్టపడి పనిచేస్తే అంత ఎక్కువగా అదృష్టం సంపాదించుకోగలుగుతారు అన్నారు. ప్రపంచం నిండా పనిచేయటానికి ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. కొంతమంది తాము పనిచేయటానికి ఇష్టపడతారు. ఇంకొంతమంది ఇతరులు పనిచేస్తే ఇష్టపడతారు. నాకు సగం రోజు పనిచేయటం ఇష్టం. అది మొదటి పన్నెండు గంటలైనా సరే, తర్వాతి పన్నెండు గంటలైనా సరే పర్వాలేదు. Clemens Wilson, C E O of Holiday Inn. ఒక డిక్షనరీ మీద కూర్చున్నంత మాత్రాన ఏ వ్యక్తికి పదాల ఉచ్చారణ తెలీదు. అలాగే కష్టపడి ఏదైనా పని చేయలేకపోతే ఆ పని చేసే సామర్థ్యం అతడికి లభించదు. ప్రొఫెషనల్స్ చాలా సులభంగా పనిచేయగలరన్న భ్రమ మనకు కలుగుతుంది. కానీ ఆ పని చేసే నేర్పు వారు కష్టపడి సాధిస్తారు కనుకనే చూసేవారికి అలా కనిపిస్తుంది. నేనింత నైపుణ్యాన్ని సాధించడానికి ఎంత కష్టపడ్డానో తెలిస్తే జనానికి నేను చేసే పని అద్భుతంగా కనిపించదు. మికెలాంజిలో. ఒక సామాన్య వ్యక్తి తనకున్న శక్తిలో ఇరవై ఐదు శాతం మాత్రమే తను చేసే పనిలో ఉపయోగిస్తాడు.
తన సామర్థ్యంలో కూడా ఇరవై ఐదు శాతాన్ని ఉపయోగిస్తాడు. ప్రపంచం యాభై శాతం సామర్థ్యాన్ని ఉపయోగించే వారి ముందు తల వంచుతుంది. ఇక వంద శాతం ఉపయోగించే అతి అరుదైన వారి కోసం ప్రపంచం తలకిందులుగా నిలబడటానికైనా సిద్ధమవుతుంది. Andrew Carnegie. విజయాన్ని సాధించిన వారు ఎంత ఎక్కువ పని చేయాలి అని అడుగుతారు గాని ఎంత తక్కువ అని కాదు. ఎన్ని గంటలు ఎక్కువ అని అడుగుతారే గాని ఎన్ని తక్కువ గంటలని కాదు. ఉత్తమ సంగీత విద్వాంసుడు రోజూ practice చేస్తాడు. తరచూ గంటల కొద్దీ practice చేస్తాడు. గెలిచిన వాళ్ళు గెలిచినందుకు క్షమాపణ చెప్పుకోనక్కర్లేదు, ఎందుకంటే వాళ్ళు తమ సాధనని, సమయాన్ని గెలవటానికే వెచ్చిస్తారు కనుక. మనం ఆనందంగా అనుభవించేవన్నీ ఎవరో ఒకరు కష్టపడి సాధించినవే, వారి కష్టఫలితమే. కొందరు సాధించినది కనిపిస్తుంది, కొందరిది గుర్తించరు. కానీ ఈ రెండు రకాల వాళ్ళు సమానమైన ప్రాముఖ్యత గలవాళ్లే. అందుచేత మీరు చేసే పని మీద గౌరవం కలిగి ఉండండి. అదేవిధంగా ఇంకొకరు కష్టపడి పనిచేస్తే ప్రశంసించండి. వారి సాధన పట్ల గౌరవాన్ని, శ్రద్ధని చూపండి. చక్కగా కష్టపడి పనిచేసినప్పుడే మీరు చెయ్యాలనుకున్న పనిని సవ్యంగా పూర్తి చేసిన తృప్తి మీకు లభిస్తుంది. ఆ పనిని ఇతరులు ఎప్పుడైనా మెచ్చుకున్నట్టయితే అది మీకు బోనస్ అనుకోండి. నిజమైన సంపూర్ణమైన తృప్తి మన లోపల నుంచే వస్తుంది. కొంతమంది ఉద్యోగం దొరికిన వెంటనే పనిచేయడం మానేస్తారు. నిరుద్యోగుల జాబితా మాటలా ఉన్నా పనిచేయటానికి ఇష్టపడే మంచివాళ్లు దొరకడం కష్టంగానే ఉంటున్నది. చాలామందికి కాలాన్ని వృధాగా గడపడానికి, విరామం తీసుకోవటానికి తేడా తెలీదు. కాలాన్ని వృధాగా గడపటం వల్ల దాన్ని నిరుపయోగపరచటము, దొంగిలించటము అనే అర్థం వస్తుంది. కానీ విరామం అంటే దాన్ని మీరు సంపాదించుకున్నారని అర్థం. ఆ విరామం వల్ల మనకి కొత్త స్ఫూర్తి, ఉత్సాహం లభించి మళ్లీ తాజాగా పనిచేయగలుగుతాం. కానీ కాలాన్ని వృధా చేస్తే అది మన శక్తిని హరిస్తుంది. వాయిదా వేయటం అనే అలవాటు కాలాన్ని వృధా చేయటమే అవుతుంది. ఒక పనిని చాలా బాగా చేయటం అనేది అదృష్టం కాదు, అది ఎంతో శ్రమ, అభ్యాసం వల్లే సాధ్యపడుతుంది. ఎంతో శ్రమ, అభ్యాసంతో ఒక వ్యక్తి ఏదైనా పనిచేసేటప్పుడు ఆ పనిని అతడు నిర్దిష్టంగా చేయగలడు. జీవితం అందించే అతిపెద్ద బహుమతి ఏదైనా చేయదగిన పనిని శ్రద్ధగా చేసే అవకాశాన్ని ముందు ముందు కలిగించటమే. Theodore Roosevelt. శ్రమ అనేది ఒక ప్రారంభం, దాని ముగింపు కూడా అందులోనే ఉంది. ఎంత కష్టపడి పనిచేస్తే మనిషికి అంత తృప్తిగా ఉంటుంది. అలాగే అతను ఎంత ఎక్కువ తృప్తిని అనుభవిస్తాడో అంత ఎక్కువగా కష్టపడి పనిచేస్తాడు. అతి ఉత్తమమైన ఆలోచనలైనా సరే వాటిని కార్యరూపంలో పెట్టకపోతే పనిచేయవు. దృఢ సంకల్పము, శ్రమ తోడులేని గొప్ప ప్రతిభ పూర్తిగా నిరుపయోగమే. మనం ప్రకృతిని చూసి నేర్చుకోవాలి. నీటి అడుగున ఉన్నంతసేపు బాతు తన కాళ్లని కదుపుతూనే ఉంటుంది. కానీ చూసేవారికి మాత్రం అది హాయిగా కదలిక లేకుండా నిశ్చలంగా తేలుతున్నట్టే కనిపిస్తుంది. ఫ్రిట్జ్ క్రైస్లర్ అనే గొప్ప వయలిన్ విద్వాంసుడు ఒకసారి తన సంగీత కచేరీ ముగించిన తర్వాత ఎవరో స్టేజ్ పైకి వచ్చి ఆయనతో, మీరు వాయించేటట్టుగా వాయించగలగటానికి నేను నా జీవితాన్నే ధారపోస్తాను అన్నాడు.
అది విని క్రైస్లర్, నేను అదే చేశాను అని జవాబు చెప్పాడు. విజయాన్ని సాధించటానికి ఏ మంత్రదండమూ పనిచేయదు. వాస్తవిక జీవితంలో ఊరికే నిలబడి చూసేవారికి కాక పనిని చేపట్టేవారికే విజయం లభిస్తుంది. బండిలాగే గుర్రం కాళ్లతో తన్నలేదు, కాళ్లతో తన్నగల గుర్రం బండిలాగలేదు. మనం తన్నటం ఆపి లాగడం మొదలు పెడదాం. కష్టపడి పనిచెయ్యనిదే విజయం లభించదు. ప్రకృతి పక్షులకి ఆహారాన్ని సృష్టిస్తుంది, కానీ దాన్ని తీసుకెళ్లి వాటి గూళ్లకి అందించదు. అవి కష్టపడి సంపాదించుకోవాల్సిందే. ఏదీ సులభంగా దొరకదు. మిల్టన్ ప్యారడైజ్ లాస్ట్ రాయటానికి రోజూ ఉదయం నాలుగు గంటలకు లేచేవాడట. వెబ్స్టర్స్ డిక్షనరీని తయారు చేయటానికి నోవా వెబ్స్టర్కి ముప్పై ఆరు ఏళ్లు పట్టింది. చిన్న చిన్నవి సాధించాలన్నా కష్టపడాల్సిందే. పెద్ద పెద్ద మాటల కన్నా ఒక చిన్న పనిని చేసి చూపించటం మిన్న. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.